ఇక్కడ కొప్పుల వేణు గారి నాయకత్వం, ఇక్కడ వేణు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, భాస్కర్ గారి నాయకత్వం, గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం.
అన్న, జర ఇటు చూడండి.
భారతదేశానికే రోల్ మోడల్గా ఉండి దిక్సూచిగా ఉందని చెప్పేసి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అంతేకాకుండా భారతదేశం స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి ప్రధానమంత్రులైనటువంటి మాజీ ప్రధానులైనటువంటి ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, పివి నరసింహరావు గారు కానీ, ఇతర ప్రధానులు కానీ, అందరూ మన్మోహన్ సింగ్ గారు కానీ చాలా చారిత్రకమైన నిర్ణయాలు తీసుకొని ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలు ప్రవేశపెట్టి ఈ భారతదేశ అభివృద్ధిలో ఇతోధికంగా తోడ్పడ్డారని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా రాహుల్ గారు కూడా వారికి వచ్చిన ఆలోచనని మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రవేశపెట్టి కులగణన చేసి కేంద్రానికి పంపడం కూడా సంతోషదాయకమని తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన నాయకులకందరికీ కూడా, మాజీ కౌన్సిలర్లకు, రాష్ట్ర జిల్లా కాంగ్రెస్ పార్టీ, పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తాం.
రాహుల్ గాంధీ గారు దేశం మొత్తం కులగణన, కాంగ్రెస్ పార్టీ వస్తే దేశం మొత్తం కులగణన చేస్తాం, అందరికీ ఉపయోగపడి మా నాయకులకు చేస్తూ, ఇదే విధంగా రేవంత్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకో ఒడ్లు సన్న సన్న
ఈరోజు సూర్యాపేట జిల్లా డిసిసి ఆఫీస్లో చేపట్టినటువంటి కులగణన ఏదైతే తెలంగాణ జిల్లా ఇన్ఛార్జ్ సూర్యాపేట టైగర్ ముద్దుబిడ్డ మన దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కొప్పుల వేనారెడ్డి గారు, అలాగే సర్వోత్తమన్న గారు, పోతు భాస్కర్ గారు, చోటే వెంకన్న యాదవ్ గారు ఆదర్శ సూచనల మేరకు ఇవాళ వీరికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఏదైతే కులగణన అనేది మన తెలంగాణ కూడా దేశవ్యాప్తంగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.